మా బుడ్డోడికి బుడ్డ గోచి. ఇది ఓకేనా చిన్న? చిన్నన్న అప్పుడే షాప్లోకి రాగానే మొత్తం అయితే వెతుకుతున్నాడు. ముందుగా అయితే పాప అంటే ఇష్టం కాబట్టి పాప కోసమే డ్రెస్సులు అయితే వెతుకుతున్నాడు అనమాట. ఏదో డ్రెస్ అయితే కూడా పట్టుకొని ఉన్నాడు. ఏది చూపించి చిన్న?
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
ఎందుకంటే మరీ పెద్దగా లేకుండా సరిపోతుందని కొంచెం ఈ మోడల్లో ఇట్లా ఉండేటట్టు గుబురు గుబురు.
అన్నీ చూపిని, అన్నీ చూపిని.
నీకు నచ్చినట్టు నువ్వు చేతిలో పట్టుకొచ్చినన్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పాప బాబు బారసాల కోసం అయితే మేమైతే షాపింగ్కి అయితే వచ్చేసినాం అనమాట. చిన్నన్న అప్పుడే షాప్లోకి రాగానే మొత్తం అయితే వెతుకుతున్నాడు. ముందుగా అయితే పాప అంటే ఇష్టం కాబట్టి పాప కోసమే డ్రెస్సులు అయితే వెతుకుతున్నాడు అనమాట. ఏదో డ్రెస్ అయితే కూడా పట్టుకొని ఉన్నాడు. ఏది చూపించి చిన్న? ఇది నచ్చిందా?
లేదు, చూస్తాను.
నచ్చింది, నాకైతే నచ్చింది చిన్న, బాగుంది. దీనికి షూ కూడా ఉన్నాయి కదా, షూ కూడా ఉందన్నమాట.
చూస్తాను, ఇంకా ఉన్నాయి కదా. షూ కూడా ఉన్నాయి.
డ్రెస్సులు అయితే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫస్ట్ క్రై షాప్ అయితే ఫస్ట్ క్రై అనమాట. బాబు కోసం నెక్స్ట్ షాపింగ్ అయితే మళ్ళీ చేద్దాం. ముందు పాపకు అయిపోయిన తర్వాత బాబుకి చేద్దాం.
ఇద్దరికి చేయడం చేసేదే లేపి.
మరి పెద్దవి తీసుకోకు చిన్న,
మరీ పెద్ద ఎందుకు తీసుకుంటా?
కొంచెం కలర్ బాగుండేటి తీసుకో. ఇక ఓన్లీ ఆహా, ఇది మరీ వైట్గానే ఎట్లా కనిపిస్తుంది కదా.
బాగుందా కలర్? వైట్ కాదు, ఎల్లో షర్ట్.
కానీ కెమెరాకి అయితే కొంచెం వైట్గానే కనిపిస్తుంది, అంత ఎల్లో కనిపించదు కదా. కొంచెం కలర్ఫుల్గా ఉండేది ఉంటేనే బారసాల రోజు బాగా గ్రాండ్గా ఉంటుంది కాబట్టి మంచి కలర్ఫుల్గా ఉండేది తీసుకుంటే సరిపోతుంది. డ్రెస్సులు అయితే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. చూడండి, ఇంకా మనము స్టార్టింగ్లోనే ఉన్నాము. షాప్ లోపలికి వెళ్తే మాత్రం చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. చూపించు చూపించు, నువ్వు చూసినవి అన్నీ సెలెక్ట్ చేసినవి అన్నీ నా చేతికి ఇస్తా అంటే నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. రెండు సెలెక్ట్ చేసినావా? అంటే రెండు ఫైనలా? ఇది ఎల్లో షేడ్లో ఉంది, బాగుంది. ఇది సింపుల్గా బాగుంది. కాకపోతే నేనేమంటున్నా అంటే కలర్ కొంచెం గ్రాండ్గా కనబడేటట్టు మల్టీ కలర్ అట్లా ఉంటే బాగుంటుంది అని అంటున్నా.
ఇక దూరం బా, అక్కడ దూరం పోతే కానొస్తాయి అన్నీ.
చూపిస్తా చూపిస్తా. అది అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. బాగుంది చూడు చిన్న, అది బాగుంది.
ఇది బాగుందా?
కానీ కొంచెము గుబురు ఉండేటట్టు ఉండేది తీసుకో.
ఇట్లా
అట్లా ఉండేది తీసుకో.
ఇది బాగానే కానీ ఇది పెద్దవి అయితే పెద్ద సైజు.
దానిలో చిన్న ఏమైనా ఉన్నాయేమో అడుగు. సార్నో మేడంనో ఎవరినో ఒకరిని పిలుసు.
మేడమే వస్తుందిలే.
Thank you అండి.
ఈ సైజులో ఉండదా? లేదా అది? ఇది కొద్దిగా పెద్దది.
అది కొంచెం పెద్దగా ఉన్నట్టుంది.
పెద్ద సార్ కొంచెం.
అదే పెద్ద ఈ సైజు లేదా?
దానిలో చిన్న సైజు ఏం లేదండి?
సైజ్ లేదు సార్, అది వస్తుంది.
ఈ సైజు లేదంట బి.
అన్ని ఈ సైజులో ఉండేటి కొంచెం చూపిస్తారా?
ఈ సైజా సార్?
ఆ సైజు ఉండేటి, ఎందుకంటే మరీ పెద్దగా లేకుండా సరిపోతుందని. కొంచెం ఈ మోడల్లో ఇట్లా ఉండేటట్టు గుబురు గుబురు.
అన్నీ చూపిని, అన్నీ చూపిని, మళ్ళీ చూద్దాం.
నీకు నచ్చినట్టు నువ్వు చేతిలో పట్టుకొచ్చినన్నా.
ఇందులోనే ఎల్లో ఇంకొకటి చూసాను సార్, బ్యాక్ సైడ్ అది ఆ సైజ్ అంటే చాలా
పాపకు తగిన సైజులన్నీ తీసి కలెక్ట్ చేసుకుంటున్నాడు చిన్న అయితే.
బాబుకు మ్యాచ్ అయ్యే కలర్లు ఉన్నాయా?
కొంచెం మ్యాచింగ్ ముందైతే మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే బాబుకు కూడా మ్యాచింగ్ ఇస్తారు.
రా ఇక్కడికి రా.
ముందు మనం ఫైనల్ చేసుకుంటే. ఇంకా చూడు చాలా వెరైటీస్ ఉన్నాయిగా.
డ్రెస్సులు అన్నీ
ఇవి సెలెక్ట్ చేసినావా? అన్నీ బాగున్నాయి. ఊయల్లోనే పెడుతున్నాం కదా మనం, ఊయల్లోనే పెడుతున్నాం అనమాట.
ఊయలు కూడా తీసుకోవాలి కదా.
ఊయలు కూడా తీసుకోవాలి. ముందు డ్రెస్సులు షాపింగ్ అయిపోయిన తర్వాత ఊయల మళ్ళీ తీసుకుందాం. చూడు ఇంకా చూడు, అంటే గుచ్చుకోవడం అట్లా ఏమి ఉండదు లోపల కాటన్.
లోపల కాటన్ వస్తుంది సార్, సాఫ్ట్ ఉంటుంది పిల్లలకి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువసేపు క్యారీ చేయలేరు కాబట్టి కాటన్ వస్తుంది.
అవును, మళ్ళీ ఫంక్షన్ అంతా డిస్టర్బెన్స్ అవుతుంది.
ఇక్కడ ఏమంటే మీకు నెట్ చూస్తానికి లుక్ కోసమని ఇలా ఇస్తారు సార్, లోపలంతా కాటన్ వస్తుంది.
అదే
చూద్దురా బే కృష్ణ,
చూస్తాను డ్రెస్సులు అన్నీ బాగున్నాయి. నీకు నచ్చిందా అది? అది చూపించా. దానికి షూ కూడా ఉన్నాయి చిన్న.
దీనికి షూ కూడా వచ్చినాయి.
షూ కూడా వచ్చింది.
ఇది రెండు నచ్చినాయి నాకు.
ఎల్లో షేడ్లో ఉంది కదా ఇది.
ఎల్లో అంటే మరీ ఎల్లో కాదు,
అవునవును, అది అది చూడు, అది చూడు, ఆ ఎల్లో చూడు.
ఇది కొంచెం డార్క్
ఇది డార్క్ ఎల్లో. కాకపోతే ఇది డిజైన్ లుక్ బాగుంది.
హెవీ లుక్ వచ్చింది.
ఏది ఫైనల్ చేస్తానా? ఫైనల్ ఏది చేస్తానా?
ఇది చేద్దాం అనుకుంటున్నా.
సరే సరే చూడు, ఇంకా దానికంటే ఏమైనా బెటర్ ఉన్నాయా?
రెండు
ఇంకా డైలీ యూజ్కి వస్తాయి సార్. పార్టీ వేర్కి
డైలీ తీసుకో.
ఇటన్నీ బాబు సెక్షన్ అనమాట. నెక్స్ట్ ఇటు వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ షూస్, చెప్పులు ఎన్ని ఉంటాయంటే అన్నీ ఉన్నాయన్నమాట.
చీరలు వస్తాయి చూడండి. వీటి మ్యాచింగ్ ఇవ్వండి బాబుకు.
చూడండి, ప్రతి ఒక్క వస్తువు ఉంటుంది ఇక్కడ.
బాబుగా
చిన్నపిల్లలకు కావాల్సినది, పుట్టిన పిల్లల దగ్గర నుంచి 10-12 ఇయర్స్ దాకా ఉంటాయని అనుకుంటున్నా. అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఎన్ని ఇయర్స్ వరకు ఉంటాయి మేడం ఇక్కడ?
6 ఇయర్స్ దాకా
6 years sir.
6 years వరకు.
బాబు బొద్దుగానే ఉన్నారు సార్. ఇంకో సైజు మరి చూస్తాను. ఎందుకంటే మీకు
ఎక్కడ దొరకని మోడల్స్ కూడా ఫస్ట్ క్రై షాప్లో దొరుకుతాయి అన్నమాట.
మ్యాచ్ అవుతుంది. కాకపోతే కొంచెం చిన్న సైజ్ చూడండి.
కొంచెం మ్యాచింగ్ ఇవ్వండి, బాబుకి పాపకి మ్యాచింగ్ ఉంటే బాగుంటాయి. మొన్న కూడా కొద్దిగా వేరియేషన్ వచ్చింది, ఆ రోజు కూడా ఒక బటన్ పోతే మళ్ళీ ఎక్స్చేంజ్ చేసిన కదా చిన్న. అదే
ఇది పెద్ద సైజా?
అది పెద్ద సైజ్ సార్.
ఇది 0 to 3.
ఇది RR movie not not డ్యాన్సా?
ఇది వచ్చేసి 3 to 6 sir.
ఏది triple ఆరా?
Triple R not not.
Matching అయిందా పాప దాంతో?
ఇది దీనికి మ్యాచ్ అవుతుంది.
కలరు మ్యాచ్ అవుతుంది.
మరి పాపకు రెండు తీసుకుంటున్నావు, బాబుకు ఒకటేనా?
బాబుకు కూడా తీస్తా అబ్బి రెండు.
అదే అదే చూస్తానా.
బాబుకు ఒకటే ఎందుకు తీస్తా? ఈ బాబుకు అన్నీ ఆల్మోస్ట్ ఇట్లాంటివి దొరుకుతున్నాయి.
అట్లాంటివి ఉన్నాయండి.
పిల్లలకి ఎక్కువ అవే వస్తాయి సార్.
అన్నీ ఈ టైప్. ఇప్పుడు ఇంట్లో ఉండేవి కూడా అన్నీ ఈ టైప్ ఉన్నాయి.
పిల్లలకు షాపింగ్ అయితే the best first cry అనమాట. చాలా వెరైటీస్ ఉంటాయి అసలు. ఎక్కడ
ఈ డైలీ యూజ్కి వద్దండి, పార్టీ వేర్ కావాలి, పార్టీ.
ఇలాగే వస్తాయి సార్.
బయట దొరకని, అంటే బయట దొరకవు, ఆల్మోస్ట్ బయట దొరకవు. బయట దొరకని వస్తువులన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. ఫస్ట్ క్రైలోనే ఉంటాయి. చిన్న చిన్న పిల్లలు అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 6 ఇయర్స్ వరకు, నేను 10 ఇయర్ అని చెప్పిన, లేదు 6 ఇయర్స్ వరకు ఉంటాయన్నమాట ఇక్కడ. చిన్న అయితే నేను వీడియో తీస్తుంటే తీస్తుంటే వస్తానా మళ్ళీ అటు వచ్చినావా? మొత్తం గజిబిజి గజిబిజి షాప్ మొత్తం గలిబిలి గలిబిలి తిరుగుతున్నాడు చిన్న. మెయిన్గా ఏంటంటే ఇక్కడ ఫెసిలిటీ ఏంటంటే నీట్నెస్ ఉంటుంది, ప్రతి ఒక్కటి కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు.
గోసి దోశ ఇచ్చింది.
గోచి వద్దులే, ఇప్పుడే గోచి పెట్టుకో.
ఈ డ్రెస్కి ఈ డ్రెస్ బాగుంటుంది,
ఎత్నిక్ వేర్ బాగుంటుంది చూడండి సార్.
పెద్దగా అయితే కాదమ్మా.
పెద్దదే ప్యాంట్ చూపిస్తాను చూడండి, ఒక ఐడియా వస్తుంది.
పెద్దగా కాదులే.
మా బుడ్డోడికి బుడ్డ గోచి. ఇది ఓకేనా చిన్న?
చూద్దాం దీంట్లోనే ఇంకా ఏమన్నా డిజైన్.
చూడు,
ఆ కలర్ మ్యాచింగ్ చూస్తున్నాను సార్, అది
దానికి RRR set చేసేసినావా?
దానికి త్రిబుల్ ఆర్.
దీనికి గోచి. ఇక్కడికి వస్తే మాత్రం ఒక్కటి తీసుకోవాలని వస్తే 4 తీసుకుంటారనమాట, ఎందుకంటే అంత బాగున్నాయి చూడండి పిల్లలకైతే.
ప్రైస్ 430.
చిన్న ఇటు వచ్చేసినాడు. చిన్న ఇగో ఇట్లా కోట్ టైప్లో తీసుకుంటే దీనిలో చిన్న సైజు ఉన్నాయా మేడం?
కలర్స్ మ్యాచింగ్ లేవు సార్.
కలర్స్.
కలర్ ఈ కలర్ కావాలి మనకు ఒక డ్రెస్కు
అవునులే, ఎందుకంటే ట్విన్స్ కాబట్టి పాప బాబుకి ఇద్దరికి మ్యాచింగ్ ఉంటేనే బాగుంటుంది కాబట్టి సేమ్
సేమ్ కలర్ ఉండాలా?
ఈ కలర్ వస్తుంది బ్లూ.
కలర్ కోసం వెతుకుతున్నారు.
ఈ కలర్ ఉంది,
చూడు మరి.
ఈ కలర్ ఏడ సెట్ అవుతుంది?
ఆహా, దానికి సెట్, ఆహా అంత సెట్ కాదండి.
నీట్ వేర్ అలాంటిదే ఈ కలర్ వస్తుంది లైట్.
వద్దులే, ఇదే తీసుకుందాం.
ఏది?
అదే ముందు సెలెక్షన్ చేసిందే తీసుకుందాం.
అవే తీసుకో.
కాకపోతే నెక్స్ట్ టైం వచ్చి తీసుకుందాం మళ్ళా దాన్ని.
ఇద్దరికైతే మ్యాచింగే తీసుకో.
ఇవైతే ఎల్లో ఇట్లా వస్తాయి సార్. పాప ఎల్లో దానికి ఇట్లా ప్యాక్ ఆఫ్ 5 వస్తాయి.
ఈ డైలీ యూస్కి అయితే బాగుంటుంది.
అదే మోడల్ బాగుంది చూడండి. ఇది ఒక ఎత్నిక్ వేర్, ఇది బాగుంది చూడండి దీనికి.
తీసుకోపో. అదైతే అటు సెట్ అయిపోయింది.
ఆఫర్లో కూడా ఉన్నాయి.
ఓకే చిన్న ఫైనలా?
ఇది లాస్ట్ సైజ్ అంటే చిన్న సైజేనా?
ఇదే సార్
మొన్న మీరు ఇచ్చిన డ్రెస్సెస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయినాయి ఇద్దరికి.
సరిపోయినాయి. అదే సైజ్ వస్తుంది sir. New born sir.
సెట్ వచ్చినా ఇంకొకటే
ఏమి రెండు రెండు తీసుకున్నా.
ఇద్దరికి రెండు రెండు తీసుకున్నావా? ఒక్కొక్కటి చూపించు, దేనికి ఏది మ్యాచింగ్ చూపించు.
ఈ రెండు మ్యాచింగ్.
దీనిలో వైట్ ఎక్కువ వచ్చింది, దానిలో రాలేదు కదా అని. ఏం కాదంటావా?
ఏం కాదులే, బాగుంది
ఇద్దరు ఏదో ఒకటి మ్యాచ్ అయితే సరిపోతుంది సార్.
ఓకే.
బాగుంది.
ఇవి రెండా?
ఈ రెండు మ్యాచింగ్,
రెండు. ఓకే.
ఈ రెండు మ్యాచింగ్.
సరిపోయింది. Okay super.
బుజ్జిగాళ్ళకి ఇద్దరికి.
సరే. ఒకరికి షూ వచ్చినాయి కదా చిన్న, చూపించండి, ఎందుకంటే పాపకు వచ్చినాయి కాబట్టి.
బాబుకి ఏమైనా కొంచెం చిన్న షూ చూపించమంటారా?
అవి పిఓపి అనేవి ఉంటాయి కదా మేడం.
కొద్దిగా సౌండ్ వచ్చేటి ఇవ్వండి.
రా ఇక్కడికి రా.
వస్తున్నా. సౌండ్ వస్తాయి కదండి, సౌండ్ వచ్చేటి.
ఇవన్నీ సౌండ్ వచ్చేటి సార్.
అది
అవి ఏముంది సార్?
కొంచెము మెత్తగా ఉండేటట్టే ఇవ్వండి.
ఇవి క్లాత్ సార్, జస్ట్ క్లాత్ అంతే.
క్లాతేనా?
క్లాత్ పీపీ అన్నా కదా, అవి సౌండ్ రావు కదా.
సౌండ్ అనవు సార్. ఏవి? ఇవి కూడా సౌండ్, అది కూడా సౌండ్ రావు. ఆహా రావు.
పాప షూ
సౌండ్ వచ్చేటి ఏవి ఇవ్వండి?
సౌండ్ వచ్చేటి కొంచెం పెద్దవి వస్తాయి సార్, చిన్నవి రావు.
పెద్ద చిన్నవి రావాలండి. ఆహా
మినిమం 1 ఇయర్ అట్లా ఉండాలి.
ఆహా.
వాళ్ళు నడిచేటప్పుడు అవి యూజ్ చేస్తారు సార్.
అవునవును అవునవును.
షూ లేకుంటే మళ్ళీ
అంటే పాపకు తీసుకున్నారు కదా, సింపుల్గా ఏమైనా ఒకటి చూస్తారేమో చూడండి. పాపకు ఒకదానికి ఉంది కదా, జస్ట్ ఇది క్లాత్ అంతే.
అదే ఉంటే సౌండ్ వచ్చేటి ఉంటే ఇవి వద్దులే.
సౌండ్ వచ్చేటి లేవు. సౌండ్ వచ్చేటి కావాలంటే ఇంకా వీటిలో తీసుకోవాలి ఇద్దరికి.
ఆహా, అవి మరీ పెద్దగా అవుతాయి కదా,
ఇంకా మీరు బెల్ట్ టైప్ వేసుకుంటే కొంచెం పాప లాస్ట్ సైజు.
వాళ్ళు చిన్నగా ఉన్నారు కాబట్టి లాస్ట్ సైజ్ కావాలి. మరీ పెద్దగా అయితే కూడా అప్పుడు టయానికి పనికిరావు కదా, పక్కన వేయాల్సి వస్తుందని లాస్ట్ సైజ్ తీసుకుంటే సరిపోతుంది. కీమ్ కీమ్ అనేటివి మాత్రము షూ కానీ చెప్పులు కానీ దొరకట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళు 3 మంత్సే కాబట్టి 1 ఇయర్ నుంచి స్టార్టింగ్ ఉంటుందంట. ఇంకా లోపలికైతే మళ్ళీ ఇంకొక రౌండ్ వేసేద్దాం మనము, ఎందుకంటే మనము స్టార్టింగ్లోనే షాపింగ్ అంతా అయిపోయింది అనమాట. ఎందుకంటే మనకు నచ్చే ఏది
ఇది తీసుకుందాం లేపి.
ఇద్దరికి అయ్యే తీసుకుంటారేమో, ఇద్దరికి అయ్యే తీసుకుని వేయండి.
పాపకు ఉన్నాయి కదా,
సరే.
పాపకు డ్రెస్ మ్యాచింగ్ వచ్చింది కదా, ఇది బాబుకు మ్యాచింగ్.
ఇది బాబుకు మ్యాచ్. కీకి మనవులే,
ఆహా
సౌండ్ రావు సార్,
మనం ఏదైనా
ఇద్దరికి అన్నావు మళ్ళా
ఇవి వస్తాయి.
పీక పెట్టాల్సి.
పెట్టు.
ఇది చూడండి,
ఇది సేమ్ సైజా అండి?
సేమ్ దాని మీద వస్తుంది చూడండి సార్. చూడండి.
ఓకే. దీంట్లో కలర్ లేదా?
ఉన్నాయి చూడండి sir.
Dress matching
Dress matching.
Dress matching రావు సార్ షూ.
ఇది మ్యాచ్ అయింది కదా.
అది ఎల్లో ఉంది కదా, లైట్గా ఎల్లో మ్యాచ్ అవుతుంది.
సౌండ్ దొరికినవి మనకు మ్యాచింగ్ లేవు.
ఇది కొంచెం ఎల్లో.
సౌండ్ దొరికేటి మళ్ళీ చేసుకుందాం పా.
అయితే అవే ఇచ్చేయండి, డ్రెస్ మ్యాచింగ్ తీసుకుంటే సరిపోతుంది.
ఈ డ్రెస్ మ్యాచింగే తీసుకుందాం ఇప్పుడు ఫంక్షన్కు.
నెక్స్ట్ కొంచెం పెద్దగా అయిన తర్వాత ఇట్లా సౌండ్ వచ్చేటి తీసుకుంటే సరిపోతుంది.
ఒక 6 months 5 months అట్లా పడితే సార్ కొంచెం అడుగులు వేసేటప్పుడు బాగా యూజ్ అవుతాయి.
అవును.
బుజ్జి షూస్ అనమాట. పాపకేమో డ్రెస్కే వచ్చేసినాయి, బాబుకు రాలేదు కాబట్టి సపరేట్గా తీసుకుంటున్నాం. నెక్స్ట్ ఒక రౌండ్ వేసేద్దాం పా. అయిపోయింది కదా షాపింగ్. నెక్స్ట్ బిల్లింగేనా?
బిల్డింగ్.
అది షాప్లో అయితే ప్రతి
యూట్యూబ్లో వాడాలంటే రా.
ఒక్కటి ఉన్నాయన్నమాట. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. నెక్స్ట్ మనం రావాలి. ఇది మనం జీపు ఇవన్నీ కొనడానికి నెక్స్ట్ టైం మనం ఖచ్చితంగా రావాలి.
సోప్స్, లోషన్స్ అవి.
ఇవన్నీ తీసుకున్నామండి, మొన్న తీసుకున్నాం. షాపింగ్ అయితే అయిపోయింది, ఫైనల్ చేసేసినాం అనమాట. డ్రెస్సెస్ మాత్రం ప్యాక్ చేస్తున్నారు. చిన్న మాత్రం కౌంటర్ దగ్గర లేడు, వెనక్కి వచ్చేసినాడు అనమాట. మళ్ళీ ఏదో చూస్తున్నాడు. అయిపోయిందా చిన్న?
అయిపోయిందిలే, పోదాంపా.
పోదామా? చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. పుట్టిన పిల్లల దగ్గర నుంచి 6 సంవత్సరాల పిల్లల వరకు బయట దొరకని వెరైటీస్ అన్నీ ఫస్ట్ క్రైలో దొరుకుతాయి అన్నమాట. ఈ వెరైటీ ఉంది, ఆ వెరైటీ లేదనకుండా ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఒక్కటి కొనడానికి వచ్చి మాత్రం ఖచ్చితంగా 4 కొంటారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. ప్రతి ఒక్కటి కూడా రీజనబుల్ రేట్స్లలో మల్టీ కలర్స్, మల్టీ డ్రెస్సెస్. నాకు నోరు కానీ తిరగట్లేదు అనమాట. అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. మీరు కూడా ఒక్కసారి విజిట్ చేయండి ఫస్ట్ క్రైకి. ఇది ప్రమోషన్ మాత్రం కాదు, నేను సొంతంగా బారసాల కోసం ఇక్కడికి వచ్చినాం కాబట్టి నేను ప్రత్యేకించి ఇంత బాగా చెప్తాను అనమాట. ఎందుకంటే మేము ప్రొద్దుటూరులో ఎక్కడ వెతికినా కూడా ఇన్ని వెరైటీస్ లేవన్నమాట. షాపింగ్ అయితే అయిపోయింది ఫస్ట్ క్రైలో. సూపర్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి, ఒక్కసారి విజిట్ చేయండి. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి బాయ్. చాలా హ్యాపీ ఉంది ఈ షాప్కి రావడం అయితే, ఎందుకంటే మాకు నచ్చిన వెరైటీస్, మాకు కావాలనుకున్న వెరైటీస్ అన్నీ దొరికినాయి కాబట్టి చాలా హ్యాపీ.